నిజంగానే జమ్మూ కాశ్మీర్ ప్రజలు article three seventy రద్దును సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటే అక్కడ పర్యటించడానికి ప్రధానికి ఐదేళ్ల టైం ఎందుకు పట్టింది? ముప్పై ఏళ్ల తర్వాత శ్రీనగర్లో తిరిగి సినిమా థియేటర్ ఓపెన్ అయింది. ముప్పై నాలుగేళ్ల తర్వాత సామాన్యులు రోడ్ల మీదకి వచ్చి శ్రీనగర్లో మొహరం ర్యాలీలో పాల్గొన్నారు. డెబ్బై ఐదేళ్ల తర్వాత శారదాదేవి టెంపుల్లో దీపావళి వేడుకలు జరిగాయి. వాతావరణ మార్పులు, టూరిజం మీద శ్రీనగర్లో జీ ట్వంటీ టూరిజం సదస్సు జరిగింది. కేంద్రం ఇవన్నీ చాలా కమిట్మెంట్తో చేసింది అంటే ఖచ్చితంగా అందరూ అప్రిషియేట్ చేయాలి. నేను కూడా అప్రిషియేట్ చేస్తున్నా. ఒమర్ అబ్దుల్లా, మెహబూబా ముఫ్తీ వీళ్ళిద్దరూ కూడా ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. వాళ్ళు ఓడిపోవడమే వాళ్ళు ఎంత బలహీనపడ్డారో చెప్తోంది ఇక్కడ. ప్రధానంగా మొత్తం ఎలక్షన్స్ బీజేపీ చుట్టూనే తిరుగుతున్నాయి. దేశంలో కానీ జమ్మూ కాశ్మీర్లో కానీ ఉగ్రవాదాన్ని నరేంద్ర మోదీ అంతం చేసేశారు అని చెప్పి ఎవరైనా చెప్తే అది ఉత్త సొల్లు కబురు. నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. భూతల స్వర్గం మంచులోయ జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎలక్షన్స్ వేడితో రోజు రోజుకి హీట్ ఎక్కిపోతోంది. ఈ నెల అంటే సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి మూడు విడతల్లో పోలింగ్ జరుగుతుంది. ఎనభై ఏడు లక్షల మంది ఓటర్లు ఇచ్చే తీర్పు ఏంటి అనేది అక్టోబర్ ఎనిమిదిన వచ్చే ఫలితాలతో మనం తెలుసుకుంటాము. జమ్మూ కాశ్మీర్ ఎలక్షన్స్ జరగక పదేళ్లైంది. పదేళ్లలో ఫస్ట్ టైం జరుగుతున్న ఎలక్షన్ ఇది. జమ్మూ కాశ్మీర్ కు ప్రత్యేక ప్రతిపత్తి కల్పించే article three seventy రద్దయిన ఐదేళ్ల తర్వాత జరుగుతున్న ఎన్నికలు ఇవి. కాబట్టి అధికార బీజేపీకి ఇవి చాలా ప్రతిష్టాత్మకమైన ఎన్నికలు. article three seventy రద్దు తర్వాత జమ్మూ కాశ్మీర్ స్వేచ్ఛగా ఊపిరి తీసుకుంటోంది, అభివృద్ధిలో పరుగులు పెడుతోంది అని చెప్పి ప్రధాని నరేంద్ర మోదీ చెప్తున్నారు.
ये वो नया जम्मू कश्मीर है जिसका इंतजार हम सभी को कई दशकों से था।
అలాగే ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీ సామర్థ్యానికి ఈ ఎన్నికలు అసలైన పరీక్ష. మోదీ ప్రభుత్వము జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర హోదాను బలవంతంగా లాక్కొని తిరిగి జమ్మూ కాశ్మీర్ను నైన్టీన్ ఫార్టీ సెవెన్ కంటే ముందు, అప్పుడు రాచరికం ఉండింది కదా, అలాంటి పరిస్థితుల్లోకి నెట్టేసింది. లెఫ్టినెంట్ గవర్నర్ ఒక రాజు పాలనని అక్కడ కొనసాగిస్తున్నారు. ఆ రాచరికం నుంచి విముక్తి పొందడానికి కాంగ్రెస్ ఎన్సీపీ కూటమిని గెలిపించాలి అని చెప్పి రాహుల్ గాంధీ ప్రచారం చేస్తున్నారు.
उन्नीस सौ सैंतालीस में हमने राजाओं को हटाकर लोकतांत्रिक सरकार बनाई। हमने देश को कॉन्स्टिट्यूशन दिया। आज जम्मू कश्मीर में राजा बैठा हुआ है, उसका नाम एल जी है, मगर वो है राजा।
అంతేకాదు, జమ్మూ కాశ్మీర్తో తనది రక్త సంబంధం అని కూడా రాహుల్ గాంధీ పదే పదే సెంటిమెంటల్ స్ట్రాటజీని ఈ ఎలక్షన్స్లో బాగా ఉపయోగిస్తున్నారు.
ये राजनीतिक रिश्ता नहीं है, ये पुराना रिश्ता है, खून का रिश्ता है।
జమ్మూ కాశ్మీర్ ఆర్థిక, రాజకీయ, సామాజిక పరిస్థితులు, అక్కడ ఉగ్రవాదం ఇప్పుడు ఏ స్థాయిలో ఉంది, టెర్రరిజం అనేది ఉందా, పూర్తిగా లేకుండా పోయిందా, అసలు ఏం జరుగుతోంది జమ్మూ కాశ్మీర్లో?
ఫ్రెండ్స్, అనేక రోజుల పాటు రీసెర్చ్ చేసి మీ ముందుకు తీసుకొని వస్తున్న చాలా విలువైన వీడియో ఇది. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇండిపెండెంట్ ఛానల్స్ని సపోర్ట్ చేయడానికి జాయిన్ బటన్ మీద క్లిక్ చేసి సభ్యులుగా చేరండి. జమ్మూ కాశ్మీర్లో నిరుద్యోగం రేటు ఇరవై నాలుగు పాయింట్ ఆరు శాతంగా ఉంది. ఇది జాతీయ సగటు కంటే నాలుగు రెట్లు ఎక్కువ. రీసెంట్ జనరల్ ఎలక్షన్స్ లో కూడా నిరుద్యోగులు కీలక పాత్ర పోషించారు కదా. ఈ రోజుల్లో టెక్నాలజీ పరంగా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతున్న వాళ్ళకి మాత్రమే వేగంగా జాబ్స్ వస్తున్నాయి, వాళ్ళకే డిమాండ్ ఉంటుంది. అందులోనూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ యూజ్ చేయడం అనేది చాలా పెద్ద క్వాలిఫికేషన్. ఇప్పుడు కెరియర్ గ్రోత్ లో ఏఐ టూల్స్ పాత్ర పెరిగిపోయింది. ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరైనా ఏఐ గురించి తెలుసుకోవాలి అన్నా చాట్ జీపీటీని మీ జాబ్లో కానీ ఫ్యూచర్లో చేసే జాబ్లో కానీ జాబ్ ఆపర్చునిటీస్ కోసం కానీ వాడాలి అనుకున్న మూడు గంటల ఫ్రీ వర్క్షాప్కి అటెండ్ అయ్యే అవకాశం ఉంది. అయితే ఈ అవకాశం కేవలం వెయ్యి మందికి మాత్రమే, అది కూడా కంప్లీట్గా ఫ్రీగా. నేను కూడా అటెండ్ అయ్యాను. ట్వంటీ ప్లస్ ఏఐ టూల్స్ని, చాట్ జీపీటీ హ్యాక్స్ని తెలుసుకున్నాను. మీరు ఏ ఫీల్డ్లో ఉన్నప్పటికీ sales, marketing, H R, operations, content creation ఇలాంటి ఏ ఫీల్డ్లో ఉన్నా కూడా ఈ వర్క్షాప్కి అటెండ్ అయ్యి ఎక్సెల్ స్కిల్స్ కానీ, డేటా అనాలిసిస్ కానీ, ప్రజెంటేషన్ హ్యాక్స్ కానీ, పర్సనల్ బ్రాండింగ్ కానీ తెలుసుకోవచ్చు. జాబ్ సెక్యూర్ చేసుకోవడమే కాకుండా కెరియర్ను టెన్ ఎక్స్, శాలరీని త్రీ ఎక్స్లో గ్రో చేసుకునే అవకాశం కూడా ఈ వర్క్షాప్ మనకిస్తుంది. ఇప్పటికే పది లక్షల మందికి పైగా ఈ వర్క్షాప్ అటెండ్ అయ్యారు. నేను ఈ వర్క్షాప్ రిజిస్ట్రేషన్ లింక్ని కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీకు అవసరం అనుకుంటే ఖచ్చితంగా క్లిక్ చేసి రిజిస్టర్ చేసుకోండి. వెయ్యి మందికి మాత్రమే ఈ అవకాశం ఉంటుంది కాబట్టి వెంటనే రిజిస్టర్ చేసుకోండి. అలాగే ఒక్క రూపాయి కూడా మీరు కట్టాల్సిన పని లేదు. ఈజీగా ఫ్రీగా ఈ స్కిల్స్ని మీరు నేర్చుకోవచ్చు. మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఈ స్కిల్స్ అవసరము అనిపిస్తే కూడా మన వీడియో ఫార్వర్డ్ చేసి కిందున్న లింక్ ద్వారా రిజిస్టర్ చేసుకోమని చెప్పి చెప్పండి. మళ్ళీ మనం వీడియోలోకి వెళ్తే,
Those in favor, please say aye. Those against, please say no. I think the ayes have it, the ayes have it, the ayes have it. The bill is passed.
గతంలో ఇది జమ్మూ కాశ్మీర్ మ్యాప్. ఈ మ్యాప్ని బీజేపీ మార్చేసింది. జమ్మూ కాశ్మీర్, లద్దాఖ్ అనే మూడు ప్రధాన ప్రాంతాలు ఒకే రాష్ట్రంగా ఉండేవి. టూ థౌజండ్ నైన్టీన్ ఆగస్టు తొమ్మిదిన జమ్మూ కాశ్మీర్ శాసనసభ ఉన్న కేంద్రపాలిత ప్రాంతంగా, లద్దాఖ్ శాసనసభ లేని కేంద్రపాలిత ప్రాంతంగా మోదీ గవర్నమెంట్ విభజించింది. ప్రత్యేక ప్రతిపత్తి ఉండడం వల్ల, article three seventy ఉండడం వల్ల జమ్మూ కాశ్మీర్ రాష్ట్రము స్వాతంత్రం వచ్చిన ఇన్నేళ్ల తర్వాత కూడా భారతదేశంలో పూర్తిగా కలవలేకపోతోంది అని చెప్పి, కాశ్మీర్ అభివృద్ధికి ఈ article three seventy అడ్డంకిగా ఉంది అని చెప్పి, ఉగ్రవాద చర్యలు పెరిగిపోవడానికి కూడా ఇదే కారణము అని చెప్పి ఈ ప్రత్యేక హోదాను కేంద్ర ప్రభుత్వం, మోదీ గవర్నమెంట్ రద్దు చేసింది. అలాగే కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటించాక అక్కడ లెఫ్టినెంట్ గవర్నర్ ని అపాయింట్ చేసి లెఫ్టినెంట్ గవర్నర్ ద్వారా కేంద్రమే పాలిస్తుంది. కేంద్ర ప్రభుత్వం జమ్మూ కాశ్మీర్ లో ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేయడాన్ని రాజ్యాంగబద్ధమే అని చెప్పి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ లో సుప్రీంకోర్టు కూడా సమర్థించింది. Two thousand twenty four September ముప్పై లోపు అసెంబ్లీ ఎలక్షన్స్ కండక్ట్ చేసి ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పాలి అని చెప్పి కేంద్రానికి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అలా సుప్రీంకోర్టు ఆదేశాలతోనే ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి. కేంద్రం తనంతట తానుగా ముందుకొచ్చి ఈ ఎలక్షన్స్ నిర్వహించట్లేదు. సుప్రీంకోర్టు ఇచ్చిన మ్యాండేట్ ప్రకారం జరిపిస్తోంది. జమ్మూ కాశ్మీర్ ప్రత్యేక ప్రతిపత్తిని రద్దు చేసి పూర్తిగా భారతదేశంలో కలపడాన్ని ఎక్కువ మంది ఆహ్వానిస్తున్నారు. కానీ అలా రద్దు చేయడంలో కేంద్ర ప్రభుత్వం వ్యవహరించిన తీరు మీద చాలా విమర్శలున్నాయి.
कुछ ही दिन में जम्मू कश्मीर को P D P B J P alliance की पॉपुलर गवर्नमेंट मिलेगी।
టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి బీజేపీ మద్దతుతోనే జమ్మూ కాశ్మీర్లో పీపుల్స్ డెమోక్రాటిక్ పార్టీ పీడీపీ అధికారంలో ఉండేది. మహబూబా ముఫ్తీ అప్పుడు సీఎంగా ఉండేవాళ్ళు. article three seventy రద్దు చేయడానికంటే ముందుగా పీడీపీ ప్రభుత్వానికి బీజేపీ వ్యూహాత్మకంగా మద్దతును ఉపసంహరించుకుంది.
It has become untenable for B J P to continue in the alliance government in Jammu and Kashmir.
ఆ ప్రభుత్వం మైనార్టీలో పడిపోవడంతో సంక్షోభం వచ్చింది. రాష్ట్రపతి పాలనని బీజేపీ అంటే కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తెచ్చింది. రాష్ట్రపతి పాలన అమల్లో ఉన్నప్పుడు ప్రజాప్రభుత్వం నిర్ణయాలతో అంటే శాసనసభ నిర్ణయాలతో కానీ, ప్రజాప్రతినిధుల అభిప్రాయాలతో కానీ, ప్రజల అభిప్రాయాలతో కానీ ఏ సంబంధము ఉండదు. ప్రెసిడెంటే నిర్ణయం తీసుకోవచ్చు. అలా ప్రెసిడెంట్ నిర్ణయంతో ఈజీగా ఆర్టికల్ త్రీ సెవెంటీని, ఆర్టికల్ థర్టీ ఫైవ్ ఏని రద్దు చేసింది కేంద్రం. రాష్ట్ర హోదా లేకుండా కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటించి లెఫ్టినెంట్ గవర్నర్ని నియమించి వెంటనే జమ్మూ కాశ్మీర్లో తీవ్రమైన లాక్డౌన్ని అమల్లోకి తెచ్చింది. కర్ఫ్యూ అమల్లోకి వచ్చింది. టెలిఫోను, ఇంటర్నెట్ సేవలన్నీ కూడా ఆపేశారు. టూ జీ సేవలు ఇవ్వడానికే ఆరు నెలలు టైం తీసుకున్నారు. ఆరు నెలల తర్వాత టూ జీ, రెండేళ్ల తర్వాత ఫోర్ జీ సేవల్ని మళ్ళీ పునరుద్ధరించారు. అక్కడ అసలు జమ్మూ కాశ్మీర్లో ఏం జరుగుతుందో బయటి ప్రపంచానికి వేగంగా తెలిసే అవకాశమే లేకుండా చేశారు. ఎక్కడా ప్రొటెస్టులు జరగకుండా అడ్డుకోవడానికి భారీగా భద్రతా బలగాల్ని మోహరించి రాజకీయ నాయకులు సహా వేలాది మందిని ఎక్కడికక్కడ అరెస్టులు చేసి నిర్బంధంలో పెట్టారు. ఈ నిర్ణయాన్ని సహజంగానే అక్కడుండే ప్రాంతీయ పార్టీలు వ్యతిరేకిస్తాయి. సో జమ్మూ కాశ్మీర్లో ఉండే రెండు ప్రధాన రాజకీయ పార్టీలు నేషనల్ కాన్ఫరెన్స్, పీడీపీ. సో ఆ పీడీపీ నేషనల్ కాన్ఫరెన్స్ చీఫ్స్ మాజీ ముఖ్యమంత్రులు వాళ్ళు ఫరూక్ అబ్దుల్లా అండ్ మహబూబా ముఫ్తీ, వాళ్ళను కూడా అరెస్ట్ చేసి గృహ నిర్బంధంలో పెట్టారు. సుదీర్ఘకాలం అనేక నెలల పాటు వాళ్ళు గృహ నిర్బంధంలో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల మేనిఫెస్టోలో బీజేపీ ఇచ్చిన హామీనే ఈ జమ్మూ కాశ్మీర్లో article three seventy రద్దు అనేది. ఆ హామీని నెరవేర్చడానికే కేంద్రం ఏకపక్షంగా వ్యవహరించింది అని, ప్రజల అభిప్రాయాల్ని బయటికి తెలియకుండా అణచివేతకు పాల్పడింది అనేవి ప్రధాన విమర్శలు. జమ్మూ కాశ్మీర్ యువత ఎన్నికల కోసము ఆగ్రహంగా ఎదురుచూస్తున్నారు. వాళ్ళ ఆగ్రహానికి కారణము ఉద్యోగాలు లేకపోవడం.
बदलाव तो नजर आ रहा है, लेकिन मैं आपको एक बात बताऊं कि यहाँ जो ये यूथ में एक प्रॉब्लम है कि अनएम्प्लॉयमेंट यहाँ ज़्यादा है।
పెద్దగా తప్పేమీ చేయకపోయినా కూడా చాలా మంది మీద కేసులు పెట్టడం, అది కూడా ఉపా కేసులు లాంటివి పెట్టడం అనేవి, ఉద్యోగాలు లేకపోవడం అనేవి వాళ్ళ ఆగ్రహానికి కారణం. ఉపాధి అవకాశాలు లేవు, తమ భావాలు వ్యక్తం చేసే స్వేచ్ఛ కూడా లేదు అని చెప్పి the quint చేసిన గ్రౌండ్ రిపోర్ట్లో చాలామంది కాశ్మీరీ యువకులు వాళ్ళ అభిప్రాయాలను చెప్పారు. ఒకసారి ఈ మ్యాప్ చూడండి. గ్రీన్గా ఉన్న కాశ్మీర్ లోయ, ఆరెంజ్గా ఉన్న జమ్మూ ఈ రెండు ప్రాంతాలు కలిపే జమ్మూ కాశ్మీర్. జమ్మూ హిందూ మెజారిటీ ప్రాంతము, కాశ్మీర్ ముస్లిం మెజారిటీ ప్రాంతం. గతంలో ఈ రెండు ప్రాంతాల్లో కలిపి ఎనభై మూడు అసెంబ్లీ స్థానాలు ఉండేవి. కానీ రీసెంట్గా నియోజకవర్గాల పునర్విభజన చేసి ఏడు అసెంబ్లీ స్థానాలని పెంచారు, మొత్తం తొంభై చేశారు. యాక్చువల్గా ఈ నియోజకవర్గాల పునర్విభజనను దేశమంతా రెండు వేల ఇరవై ఆరులో చేస్తాము అని చెప్పి ఇప్పటికే హోంమంత్రి ప్రకటించారు కూడా. కానీ జమ్మూ కాశ్మీర్లో మాత్రం ముందే చేశారు. దానివల్ల బీజేపీకి బాగా పట్టున్న జమ్మూ ఏరియాలో, జమ్మూ ప్రాంతంలో ఏకంగా ఆరు అసెంబ్లీ సీట్లని బీజేపీ పెంచుకోగలిగింది. అంటే కేంద్ర ప్రభుత్వం పెంచింది. బీజేపీకి పట్టులేని కాశ్మీర్ లోయలో కుప్వారాలో ఒకే ఒక స్థానం మాత్రమే ఇప్పుడు పెరిగింది. అలా ఎనభై మూడు నుంచి అసెంబ్లీ స్థానాలు తొంభైకి పెరిగాయి. అయినా సరే బీజేపీకి పట్టులేని కాశ్మీర్ లోయలోనే ఇప్పటికీ నలభై ఏడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. జమ్మూలో నలభై మూడు అసెంబ్లీ సీట్లే ఉన్నాయి. ఈ నలభై మూడు అసెంబ్లీ సీట్లు గంపగుత్తగా గెలుచుకొని కాశ్మీర్ లోయలో ఇండిపెండెంట్ల ద్వారా మరికొన్ని సీట్లు గెలిచి తేలిగ్గా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి అనేది ఇక్కడ బీజేపీ వ్యూహం. సో అది నెరవేరుతుందా? అలాంటి పరిస్థితులు ఉన్నాయా? ఇది తెలుసుకోవాలి. జమ్మూ కాశ్మీర్లో నాలుగు ప్రధాన పార్టీలు మనకు కనిపిస్తాయి. అవి జాతీయ పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్, ప్రాంతీయ పార్టీలైన నేషనల్ కాన్ఫరెన్స్ ఎన్సీపీ, అలాగే పీపుల్స్ డెమోక్రాటిక్ పార్టీ పీడీపీ. ప్రస్తుతం Jammu Kashmir National Conference chief Farooq Abdullah, ఆయన ఒమర్ అబ్దుల్లా తండ్రి, వాళ్ళిద్దరూ కూడా ముఖ్యమంత్రులుగా పనిచేశారు. పీడీపీ చీఫ్ మెహబూబా ముఫ్తీ, ఆమె కూడా సీఎంగా చేశారు. ఈ రెండు రీజనల్ పార్టీలు article three seventy తిరిగి తీసుకొని రావాలి అని చెప్పి article three seventy రద్దుని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. మేనిఫెస్టోలో కూడా మమ్మల్ని గెలిపిస్తే article three seventy తిరిగి తీసుకొని రావడానికి ఫైట్ చేస్తాము అని చెప్పి వీళ్ళు చెప్పారు. వీళ్ళని అనేక నెలలు గృహ నిర్బంధంలో పెట్టడం వల్ల ఆ పార్టీలు చాలా బలహీనపడ్డాయి, చాలా నష్టపోయాయి. రీసెంట్ లోక్సభ ఎలక్షన్స్లో ఒమర్ అబ్దుల్లా, మెహబూబా ముఫ్తీ వీళ్ళిద్దరూ కూడా ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. వాళ్ళు ఓడిపోవడమే వాళ్ళు ఎంత బలహీనపడ్డారో చెప్తోంది ఇక్కడ. ప్రాంతీయ పార్టీలు బలహీనపడ్డాయి కాబట్టి కాంగ్రెస్, బీజేపీ మేం గెలుస్తామంటే మేం గెలుస్తాము అని చెప్పి భావిస్తున్నాయి. అయితే ప్రధానంగా మొత్తం ఎలక్షన్స్ బీజేపీ చుట్టూనే తిరుగుతున్నాయి కాబట్టి బీజేపీకి సానుకూలతలేంటి, సవాళ్ళు ఏంటి అనేవి ఇక్కడ అర్థం చేసుకోవాలి. article three seventy రద్దు తర్వాత జమ్మూ కాశ్మీర్లో చాలా మార్పులు కనిపిస్తున్నాయి అని చెప్పి కొన్ని నేషనల్ ఛానల్స్ గ్రౌండ్ రిపోర్ట్స్ చేసి చెప్తున్నాయి.
This Lal Chowk, the clock tower, also known as Ghanta Ghar, used to see Pakistani flags before the abrogation was done. And now we see there is a tricolor that is speaking for itself of the winds of change in Jammu and Kashmir.
ప్రధానంగా వచ్చిన మార్పు పర్యాటక రంగంలో కనిపిస్తుంది. కొత్త కొత్త వ్యాపారాలు, వ్యాపార సముదాయాలు జమ్మూ కాశ్మీర్లో భారీగా పెరిగాయి.
मैम बहुत बदलाव आ रहा है। अभी मैं यहाँ पे बैठा हूँ, दो साल पहले मैं यहाँ पे नहीं बैठ सकता था। और बहुत फैसिलिटी आई है, घंटाघर भी नया बनाया है और टूरिस्ट वगैरह भी आते हैं यहाँ पे।
बहुत डेवलपमेंट किया है यूनिवर्सिटी में गवर्नमेंट ने और बहुत अच्छा बनाया।
రెండు వేల ఇరవై రెండులో కోటి ఎనభై లక్షల మంది టూరిస్టులు వస్తే రెండు వేల ఇరవై మూడులో రెండు కోట్ల మందికి పైగా వచ్చారు. ప్రతి సంవత్సరము పదహైదు శాతానికి పైగా జమ్మూ కాశ్మీర్ టూరిజం పెరుగుతోంది. ఈ ఇయర్లో ఇప్పటికే అంటే జూన్ జూలై నాటికే కోటి మంది దాకా టూరిస్టులు కాశ్మీర్ని విజిట్ చేశారు అని చెప్పి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి నిత్యానంద రాయి ఈ మధ్య పార్లమెంట్లో చెప్పారు. కేవలం టూరిస్టులు మాత్రమే పెరిగారా, ఇంకేమీ జరగలేదా అంటే చాలా జరిగింది అని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తోంది. ఏం చెప్తోంది కేంద్ర ప్రభుత్వము అంటే, ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన చీనాబ్ రైల్వే వంతెన నిర్మాణం పూర్తయింది. శ్రీనగర్ జమ్మూ హైవే మోడర్నైజేషన్ పూర్తయింది. యాభై మూడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టుల్లో ముప్పై రెండు ప్రాజెక్టులు ఫినిష్ అయ్యాయి. ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన కింద గత మూడేళ్లలో ఆరు వేల తొమ్మిది వందల పన్నెండు కిలోమీటర్ల రోడ్డు నిర్మాణాలు జరిగాయి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులోనే రెండు వేల నూట యాభై మూడు కోట్ల రూపాయల పెట్టుబడులు జమ్మూ కాశ్మీర్కి వచ్చాయి. రెండు వేల పంతొమ్మిదిలో article three seventy రద్దయినప్పటి నుంచి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ దాకా ఐదు వేల మూడు వందల పంతొమ్మిది కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయి అని చెప్పి చెప్పింది. మొట్టమొదటిసారిగా ఐదు వందల కోట్లు పెట్టుబడి పెడుతూ ఓ ఫారిన్ కంపెనీ కాశ్మీర్లోకి ప్రవేశించింది. అలాగే రెండు ఐఐఎంలు, ఏడు మెడికల్ కాలేజీలు, రెండు క్యాన్సర్ హాస్పిటల్స్, రెండు వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లు. ఇవే కాదు, రెండు వేల పంతొమ్మిదిలో జమ్మూ కాశ్మీర్ జీడిపి లక్ష కోట్ల రూపాయలుంటే రెండు వేల ఇరవై మూడు నాటికి రెండు లక్షల కోట్లు దాటింది అని చెప్పింది. అలాగే విద్యార్థులకు ఇచ్చే వివిధ స్కాలర్షిప్లు రెండు వేల పంతొమ్మిది కంటే రెండు వందల పది రెట్లు ఇప్పుడు పెరిగాయి అని చెప్పి కేంద్రం చెప్తోంది. అలాగే ముప్పై ఏళ్ల తర్వాత శ్రీనగర్లో తిరిగి సినిమా థియేటర్ ఓపెన్ అయింది. ముప్పై నాలుగు ఏళ్ల తర్వాత సామాన్యులు రోడ్ల మీదకి వచ్చి శ్రీనగర్లో మొహరం ర్యాలీలో పాల్గొన్నారు. డెబ్బై ఐదేళ్ల తర్వాత శారదాదేవి టెంపుల్లో దీపావళి వేడుకలు జరిగాయి. వాతావరణ మార్పులు, టూరిజం మీద శ్రీనగర్లో జీ ట్వంటీ టూరిజం సదస్సు జరిగింది. ఇంకా చాలా చెప్పింది. సో అవన్నీ కావాలి అంటే నేను కింద డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇదంతా మంచిదే, చాలా ఆహ్వానించదగ్గ మంచి పరిణామాలు ఇవి. కేంద్రం ఇవన్నీ చాలా కమిట్మెంట్తో చేసింది అంటే ఖచ్చితంగా అందరూ అప్రిషియేట్ చేయాలి, నేను కూడా అప్రిషియేట్ చేస్తున్నా. కానీ కనిపిస్తున్న ఈ అభివృద్ధి ప్రచారం మాత్రమే, వాస్తవాలు వేరే ఉన్నాయి అని చెప్పి రీసెంట్గా బయటకు వచ్చిన పీపుల్స్ పల్స్ ఆర్గనైజేషన్ రిపోర్ట్ చెప్తోంది. పెద్ద పెద్ద వంతెనలు, అండర్ పాస్ల నిర్మాణం జరిగినా కూడా స్థానిక ప్రాంతాలను కలిపే జనానికి, మామూలు జనం తిరగడానికి వాడే రోడ్ల పరిస్థితి చాలా అధ్వాన్నంగా ఉంది, దయనీయంగా ఉన్నాయి అని చెప్పి ఆ రిపోర్ట్ చెప్తోంది. కశ్మీర్లో ఆ స్థాయి అభివృద్ధి జరిగితే, ప్రజలకు ఆ స్థాయి అభివృద్ధి ఫలితాలు అందుతూ ఉంటే బీజేపీకి అందరూ ప్రజలు జైకొట్టాలి. కానీ వాస్తవానికి పరిస్థితి అలా లేదు. కశ్మీర్ ప్రజల్లో అసంతృప్తి ఉంది కాబట్టి లోక్సభ ఎన్నికల్లో జమ్మూలో రెండు స్థానాల్లో బీజేపీ పోటీ చేసి రెండు గెలిచింది. కశ్మీర్ లోయలో ఉన్న ఒకే ఒక ఎంపీ స్థానంలో కనీసం పోటీ చేసే ధైర్యం కూడా చేయలేదు, పోటీకి కూడా దూరంగా ఉండిపోయింది. దీన్ని బట్టి నలభై ఏడు అసెంబ్లీ స్థానాలున్న కశ్మీర్ లోయలో బీజేపీ ఎంత బలహీనంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. అక్కడున్న ప్రజలు ఎంతగా వ్యతిరేకిస్తున్నారో కూడా అర్థం చేసుకోవచ్చు. article three seventy రద్దును గొప్ప విజయంగా చెప్తున్న నరేంద్ర మోదీ ప్రభుత్వాన్ని ఎందుకో జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం మొదటి నుంచి తీవ్రంగా భయపెడుతూనే ఉంది. టూ థౌజండ్ నైన్టీన్లో article three seventy రద్దు చేసిన తర్వాత ప్రధాని నరేంద్ర మోదీ కశ్మీర్లో ఫస్ట్ టైం ఎప్పుడు అడుగు పెట్టారో తెలుసా? ఐదేళ్ల తర్వాత రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఏడున శ్రీనగర్లో ఒక ప్రభుత్వ బహిరంగ సభలో పాల్గొనడానికి మాత్రమే నరేంద్ర మోదీ వచ్చారు. నిజంగానే జమ్మూ కాశ్మీర్ ప్రజలు article three seventy రద్దును సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటే, ఎందుకంటే చాలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, ప్రజలందరూ ఆహ్వానించారు అని చెప్పి ప్రధాని చాలాసార్లు చెప్పారు. సో అలా ప్రధాని చెప్పింది నిజమే అయితే అక్కడ పర్యటించడానికి ప్రధానికి ఐదేళ్ల టైం ఎందుకు పట్టింది? ఐదేళ్ల తర్వాత వచ్చి ఇప్పుడు కశ్మీర్ స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకుంటోంది అని చెప్పి ప్రసంగించారు.
साथियों, आज जम्मू कश्मीर विकास की नई ऊंचाइयों को छू रहा है, क्योंकि जम्मू कश्मीर आज खुल करके सांस ले रहा है।
ప్రధాని మోదీజీ భయపడుతూ ఐదేళ్ల పాటు జమ్మూ కాశ్మీర్లో పర్యటించకుండా ఉండిపోయారు. కానీ నిజానికి బీజేపీ ఆయన అనుకున్నంత బలహీనంగా ఏం లేదు. ముఖ్యంగా జమ్మూలో చాలా బలపడింది. article three seventy రద్దు తర్వాత రెండు వేల ఇరవై డిసెంబర్లో జరిగిన Jammu Kashmir district development council ఎలక్షన్స్లో బీజేపీ గెలవలేదు, కానీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అవతరించింది. జమ్మూ కాశ్మీర్ రాజకీయ పరిస్థితులు అర్థమవడానికి ఆ డీసీసీ ఎలక్షన్స్ గురించి కొంచెం డీటెయిల్డ్గా చెప్తాను. article three seventy రద్దు చేసిన ఏడాదికే ఈ డీసీసీ ఎలక్షన్స్ జరిగాయి. టూ థౌజండ్ ట్వంటీలోనే జరిగాయి. బీజేపీని ఓడించడమే లక్ష్యంగా అప్పుడు అన్ని ప్రాంతీయ పార్టీలు ఏకమైపోయి the People's Alliance for Gupkar Declaration పేరుతో ఫరూక్ అబ్దుల్లా నాయకత్వంలో ఒక కూటమిగా ఏర్పడ్డాయి. ఇక్కడ చిత్రం ఏంటి అంటే బద్ధ శత్రువులైన ప్రాంతీయ పార్టీలు ఫరూక్ అబ్దుల్లాస్ ఎన్సీపీ అలాగే ముఫ్తీస్ పీడీపీ ఈ రెండు కూడా డీసీసీ ఎలక్షన్స్ లో కలిసి పోటీ చేశాయి. అవామీ లీగు, సిపిఎం కూడా వీళ్ళతోనే కలిశాయి. మొత్తము రెండు వందల డెబ్బై ఎనిమిది స్థానాల్లో ఈ People's Alliance for Gupkar Declaration పోటీ చేసి మెజారిటీ సీట్లు నూట పది స్థానాల్ని గెలుచుకోగలిగింది. అప్పుడు బీజేపీ సింగిల్గా పోటీ చేసి డెబ్బై ఐదు స్థానాలను గెలిచింది. కాంగ్రెస్ ఇరవై ఆరు స్థానాలకే పరిమితమైంది. ఇండిపెండెంట్లు ఊహించని స్థాయిలో యాభై స్థానాల్లో గెలిచారు. ఆ ఇండిపెండెంట్ల మద్దతుతోనే బీజేపీ జమ్మూలో ఆరు కౌన్సిళ్ల మీద పట్టు సాధించింది. అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా ఇండిపెండెంట్ల మద్దతు తీసుకోవచ్చు అని చెప్పే బీజేపీ సింగిల్గా పోటీ చేస్తోంది. ఇండిపెండెంట్లు తన వైపు ఎలాగైనా సరే లాక్కోవచ్చు అనేదే ఇక్కడ అసెంబ్లీ ఎలక్షన్స్లో బీజేపీ అనుసరిస్తున్న వ్యూహం. సో ఈ డీసీసీ ఎలక్షన్స్లో కలిసి పోటీ చేసిన ఎన్సీపీ, పీడీపీ ఆ ఎలక్షన్స్ తర్వాత మళ్ళీ ఈ మధ్య కాలంలో శత్రువులైపోయారు. అందుకే మహబూబా ముఫ్తీస్ పీడీపీ ఈసారి ఒంటరిగానే పోటీ చేస్తుంటే నేషనల్ కాన్ఫరెన్స్ మాత్రము కాంగ్రెస్ సిపిఎంతో పొత్తు పెట్టుకొని కూటమి కింద పోటీ చేస్తుంది. అలా ప్రధాన పోటీ బీజేపీ, ఎన్సీపీ, కాంగ్రెస్ కూటమి, పీడీపీ మధ్య ఉండబోతోంది. అలాగే చెప్పుకోదగ్గ స్థాయిలో సీట్లు సాధించగల ఇతర పార్టీలు కూడా జమ్మూ కాశ్మీర్లో బలంగా ఉన్నాయి. వాటిలో సజ్జద్లోనే లీడ్ చేస్తున్న జమ్మూ కాశ్మీర్ పీపుల్స్ కాన్ఫరెన్స్ ఒకటి. అలాగే కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి గులాం నబీ ఆజాద్ ప్రారంభించిన డెమోక్రాటిక్ ప్రోగ్రెసివ్ ఆజాదీ పార్టీ కూడా ఈసారి సత్తా చాటాలి అని చెప్పి ప్రయత్నం చేస్తుంది. ఈ చిన్న పార్టీలు, ఇండిపెండెంట్లు ఎవరు ఓట్లని చీలుస్తారు అనే దాని మీద jammu kashmir election ఫలితాలు అనేవి ఆధారపడి ఉంటాయి. ఇక బీజేపీకి ప్రతికూల పరిస్థితులు ఏంటి అని చూస్తే, బీజేపీ తనకు ఎప్పుడు అండగా ఉంటారు అని భావించే కశ్మీరీ పండిట్లు మొత్తం ఈ ఎన్నికలనే బహిష్కరిస్తున్నట్లు ప్రకటించారు. ఇది బీజేపీకి చాలా పెద్ద షాకింగ్ విషయం. ఎందుకు అంటే మా మీద మారణహోమం జరిగి మమ్మల్ని మా సొంత నేలైన కశ్మీర్ నుంచి జమ్మూకి తరిమి కొట్టేశారు కదా, సో చాలా ఏళ్ళు గడిచిపోయింది కదా, అయినా సరే మాకు న్యాయం జరగట్లేదు అనే ఆవేదన వాళ్ళది. న్యాయం కోసం చాలాసార్లు ప్రొటెస్టులు చేశారు వాళ్ళు, అయినా సరే వాళ్లకు దక్కాల్సిన న్యాయం ఇప్పటికీ దక్కలేదు అని భావిస్తున్నారు. కశ్మీర్ ఫైల్ సినిమా రిలీజ్ అయినప్పుడు కశ్మీరీ పండిట్ల మీద అందరూ ప్రేమ ఒలకబోసారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఆ తర్వాత కశ్మీర్ ఫైల్స్ సినిమాని ప్రమోట్ చేసినంత స్థాయిలో, సినిమా ప్రమోషన్ మీద పెట్టినంత దృష్టి కూడా నిజంగానే జమ్మూలో ఉండే కశ్మీరీ పండిట్ల మీద పెట్టలేదు అనేది వీళ్ళు తీసుకున్న ఈ తీవ్రమైన నిర్ణయం మనకు చెప్తోంది. మొత్తానికి ఎలక్షన్స్నే మేము బహిష్కరిస్తాము, ఎలక్షన్స్ ప్రక్రియకి దూరంగా ఉంటాము అని ప్రకటించారు. అలా ఉండడం ప్రజాస్వామ్యాన్ని తిరస్కరించడం కాదు, న్యాయాన్ని సత్యాన్ని కోరుకోవడం మాత్రమే అని కూడా కశ్మీరీ పండిట్లు ఇక్కడ చెప్తున్నారు. ఆర్టికల్ త్రీ సెవెంటీతో పాటే ఆర్టికల్ థర్టీ ఫైవ్ ఏని రద్దు చేయడం కూడా చాలా అసంతృప్తి పెంచేసింది. ఈ ఆర్టికల్ థర్టీ ఫైవ్ ఏ రద్దు చేయడము హిందువుల్లో ముస్లింల్లో రెండు వర్గాల్లోనూ అసంతృప్తికి ఆందోళనకు కారణమైంది అని చెప్పాలి. కశ్మీర్లో కశ్మీరీ ప్రజలు మాత్రమే ఆస్తులు కొనేలాగా బయట వాళ్ళు ఎవరిని అనుమతించని విధంగా ఈ రక్షణ అనేది ఆర్టికల్ థర్టీ ఫైవ్ ఏ కల్పించేది. ఆర్టికల్ త్రీ సెవెంటీతో పాటే ఇప్పుడు అది రద్దయిపోయింది. దీంతో ఇప్పుడు ఎవరైనా జమ్మూ కాశ్మీర్లో ఆస్తులు కొనొచ్చు, వ్యాపారాలు ఎవరైనా చేసుకోవచ్చు. దీనివల్ల స్థానికుల భూములకు డిమాండ్ పెరుగుతుంది. వాళ్ళకి ఇంకేముంది, మొత్తం ఒక్కసారిగా వాళ్ళ భూముల విలువ పెరిగిపోతుంది కదా అని చెప్పి మనకు అనిపించినా కూడా కొన్నేళ్ల తర్వాత మా భూమిలో మేమే పరాయి వాళ్ళు అయిపోతే ఎలా అనే ఆందోళన వాళ్ళలో ఉంది. ఆ విషయాన్ని వాళ్ళు చెప్తున్నారు. అలాగే ఇప్పటిదాకా స్థానికులే చిన్న చిన్న వ్యాపారాలు చేసేవాళ్ళు. అక్కడ టూరిజం ప్రధానం కాబట్టి చాలా వ్యాపారాల్లో స్థానికులే ఉండేవాళ్ళు. ఇప్పుడు కార్పొరేట్ కంపెనీలు వచ్చేస్తున్నాయి. అది హోటల్ బిజినెస్ కావచ్చు, లేకపోతే అక్కడున్న స్థానిక వస్త్రాలు అమ్మే బిజినెస్లు కావచ్చు. ఎక్కడ కార్పొరేట్ సంస్థలు వచ్చినా కూడా ఫస్ట్ దెబ్బతినేది లోకల్ బిజినెస్లు దెబ్బతింటాయి. అక్కడ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు తీవ్రంగా నష్టపోతారు. అలాగని పెద్ద పెద్ద వ్యాపార సంస్థలతో వాళ్ళు పోటీ పడలేరు, వ్యాపారం చేయడం మానుకోలేరు. అటు భూములు అమ్ముకొని ఇటు జీవనోపాధిని కోల్పోయే పరిస్థితి వస్తుందేమో అనే ఆందోళన చాలా మందిలో ఉంది. జమ్మూ కాశ్మీర్లో, లద్దాఖ్లో కూడా మైనింగ్ బాగా పెరిగిపోతుంది. టూరిస్టులు పెరగడం వల్ల కార్బన్ ఫుట్ ప్రింట్స్ బాగా పెరిగిపోతున్నాయి. దీనివల్ల హిమనీ నదాలు వేగంగా కరిగిపోయి ప్రకృతి విపత్తులు ముంచుకొస్తాయి అనే ఆందోళన ఒక్క కాశ్మీర్లోనే లేదు, పర్యావరణవేత్తలందరూ కూడా హెచ్చరిస్తున్నారు. అందుకే లద్దాఖ్లో పర్యావరణవేత్త సోనం వాంగ్చుక్ పార్లమెంట్ ఎలక్షన్స్ కి ముందు నుంచే ఆందోళనకు దిగారు. లద్దాఖ్ రాష్ట్ర హోదా ఇవ్వాలి అని చెప్పి, హిమాలయాలను స్థానిక తెగలను కాపాడే చర్యలు చేపట్టాలి అని చెప్పి చెలో ఢిల్లీకి పాదయాత్ర మొదలుపెట్టారు.
పార్లమెంట్ ఎలక్షన్స్కి ముందు మార్చిలో ఇరవై రోజులకు పైగా వాంగ్చుక్ ఆమరణ నిరాహార దీక్ష చేసినా కూడా మోదీ గవర్నమెంట్ ఏమాత్రం పట్టించుకోలేదు. అందుకే ఈ ఎలక్షన్స్లో సోనం వాంగ్చుక్ ఎఫెక్ట్ కూడా ఖచ్చితంగా ఉండొచ్చు. ఇక కాంగ్రెస్ పార్టీ ఏమైనా బలపడిందా జమ్మూ కాశ్మీర్ ఎలక్షన్స్లో గెలిచే అవకాశం ఉందా అంటే బలపడడానికి తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది అని చెప్పాలి. ఎందుకంటే భారత్ జోడో యాత్రను రాహుల్ గాంధీ జమ్మూ కాశ్మీర్లోనే ముగించారు. మంచు కురుస్తున్నా పట్టించుకోకుండా అప్పుడు రాహుల్ గాంధీ చేసిన ప్రసంగము ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో మిగతా చోట్ల కూడా బాగా వైరల్ అవుతోంది. జమ్మూ కాశ్మీర్ ప్రాంతానికి మేము వచ్చిన విధంగా మోదీ, అమిత్ షా ఎందుకు రారు, ఇంత స్వేచ్ఛగా ఇంత విరివిగా ఎందుకు రారు అని చెప్పి రాహుల్ గాంధీ పదే పదే ప్రశ్నిస్తున్నారు.
देखिए, मैं हिंसा को समझता हूं। जैसे मोदी जी हैं, अमित शाह जी हैं, आर एस एस के लोग हैं, उन्होंने हिंसा नहीं देखी। डरते हैं? नहीं डरते हैं। देखिए, हम चार दिन पैदल चले, मैं आपको गारंटी देके कह सकता हूं कि बीजेपी का कोई नेता ऐसे नहीं चल सकता है। इसलिए नहीं क्योंकि जम्मू कश्मीर के लोग उनको चलने नहीं देंगे, इसलिए क्योंकि वो डरते हैं।
అంతేకాదు జమ్మూ కాశ్మీర్తో నాది రక్త సంబంధము, నేను ఇక్కడి వాడిని మీ వాడిని అని చెప్పి కూడా చాలా ఎమోషనల్గా ప్రసంగాలు ఇస్తున్నారు. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో రాచరిక పాలన నుంచి విముక్తి పొంది ఇండియాలో కలిసిన జమ్మూ కాశ్మీర్ ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ రాజు లాంటి లెఫ్టినెంట్ గవర్నర్ పాలన కిందకి వెళ్ళిపోయింది అని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తోంది.
आज जम्मू कश्मीर में राजा बैठा हुआ है, उसका नाम एल जी है मगर वो है राजा।
ఆ రాజు నుంచి విముక్తి పొంది రాష్ట్ర హోదా సాధించుకోవాలి అంటే కాంగ్రెస్ ఎన్సీపీ కూటమిని గెలిపించాలి, అప్పుడే రాష్ట్ర హోదా వస్తుంది. బీజేపీ ఎట్టి పరిస్థితుల్లోనూ రాష్ట్ర హోదా ఇవ్వదు, ఎందుకంటే తన హోల్డ్ పోతుంది అనే భయం బీజేపీకి ఉంటుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర హోదా ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వదు, కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఇస్తుంది అని చెప్పి రాహుల్ గాంధీ చెప్తున్నారు. అయితే రాహుల్ గాంధీ అట్లా చెప్పడాన్ని బీజేపీ పదే పదే ఖండిస్తుంది. స్వయంగా అమిత్ షా కూడా చెప్పారు, మీరు మమ్మల్ని గెలిపించండి, ఖచ్చితంగా మేము రాష్ట్ర హోదా ఇస్తాము, మేమే అధికారంలో ఉన్నాం కాబట్టి రాష్ట్ర హోదా మేము చాలా తేలిగ్గా ఇస్తాము అని చెప్పి అంటోంది.
मैंने खुद कहा है कि चुनाव के बाद उचित समय पर जम्मू कश्मीर को राज्य का स्टेटस हम वापस देंगे, और आम सभा में नहीं कहा है, हमने पार्लियामेंट में कहा है।
రాష్ట్ర హోదా చుట్టూ ఇక్కడ ఈ రెండు పార్టీల మధ్య మాటల యుద్ధం అనేది జరుగుతోంది. అయితే ఇక్కడ Congress party article three seventy రద్దుకి అనుకూలమా వ్యతిరేకమా అనేది స్పష్టంగా చెప్పలేదు. article three seventy రద్దుని వ్యతిరేకిస్తున్న ఎన్సీపీతో కాంగ్రెస్ పార్టీ పొత్తు పెట్టుకుంది. అయినా సరే కాంగ్రెస్ పార్టీ ఎక్కడా కూడా మేము కూడా వ్యతిరేకము, మేము మళ్ళీ వస్తే article three seventy రద్దును ఉపసంహరించుకొని మళ్ళీ ప్రత్యేక హోదా ఇస్తాము అని ఎక్కడా చెప్పట్లేదు. ఎందుకంటే ఇప్పటికే సుప్రీంకోర్టు కూడా article three seventy రద్దు అనేది రాజ్యాంగబద్ధమే అని చెప్పి సమర్థించింది. సో article three seventy రద్దు అనేది ముగిసిపోయిన చరిత్ర. అందుకే కాంగ్రెస్ పార్టీ చాలా తెలివిగా దాన్ని ఎక్కడా ప్రస్తావించట్లేదు. బహుశా అందుకే ప్రధాని మోదీ కూడా article three seventy రద్దుని ప్రజలే స్వాగతిస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ ఆ రద్దు నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే ధైర్యం చేయగలదా అని చెప్పి కూడా సవాల్ చేస్తున్నారు.
मैं चैलेंज करता हूं, कांग्रेस पार्टी कल प्रेस कॉन्फ्रेंस करके बता दे कि हम तीन सौ सत्तर वापस लाएंगे।
ఇక అత్యంత ముఖ్యమైన ఇష్యూ ఉగ్రవాదం అంశం. జమ్మూ కాశ్మీర్ అంటేనే ఎప్పుడు ఉగ్రవాదులు తీవ్రవాదులు బెడద ఎక్కువగా ఉండే రాష్ట్రం కదా. article three seventy రద్దు తర్వాత ఉగ్రవాద సమస్య సమసిపోయిందా అంటే లేదు. దేశంలో కానీ జమ్మూ కాశ్మీర్లో కానీ ఉగ్రవాదాన్ని నరేంద్ర మోదీ అంతం చేసేశారు అని చెప్పి ఎవరైనా చెప్తే అది ఉత్త సొల్లు కబురు, పచ్చి అబద్ధం. దేశంలో ఉగ్రవాద దాడులు జరగట్లేదు అని చెప్పి నరేంద్ర మోదీ ప్రభుత్వమే కనుక చెప్తే అది ఫాల్స్ క్లెయిమ్ అవుతుంది. అఫీషియల్ డేటా ప్రకారం లాస్ట్ త్రీ ఇయర్స్లోనే జమ్మూ కాశ్మీర్లో నూట పంతొమ్మిది మంది సెక్యూరిటీ సిబ్బంది, భద్రతా బలగాలు రకరకాల ఉగ్రవాద దాడుల్లో చనిపోయారు. చాలా పెద్ద ప్రాణ నష్టం, అది చాలా పెద్ద నంబర్. ఇంకా ఆశ్చర్యం ఏంటి అంటే ప్రశాంతంగా ఉండే జమ్మూలో, జమ్మూ కాశ్మీర్ కంటే ప్రశాంతంగా ఉంటుంది. సో అలాంటి జమ్మూలో ఉగ్రవాద దాడులు గత మూడేళ్లలో భారీగా పెరిగిపోయాయి. మొత్తం టెర్రర్ అటాక్స్ వల్ల జరిగిన డెత్స్ లో నలభై శాతం డెత్స్ ఈ జమ్మూలోనే రిపోర్ట్ అయ్యాయి. అధికారిక లెక్కల ప్రకారం రెండు వేల ఇరవై ఒకటి నుంచి జమ్మూ ప్రాంతంలో ఇరవై తొమ్మిది టెర్రర్ అటాక్స్ జరిగాయి. రెండు వేల ఇరవై మూడులో జరిగిన తీవ్రవాద దాడుల్లో పన్నెండు మంది సాధారణ ప్రజలు జమ్మూలో చనిపోతే రెండు వేల ఇరవై నాలుగులో అంటే ఫస్ట్ సిక్స్ మంత్స్ లో ఇప్పటిదాకా పదిహేడు మంది చనిపోయారు ఒక్క జమ్మూలోనే. సో ఈ దాడులన్నీ కూడా పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద దాడులే అని చెప్పి ఉన్నతాధికారులు చెప్తున్నారు. సాధారణంగా కాశ్మీర్ లోయలో చాలా ఎక్కువగా ఉండే ఈ టెర్రర్ అటాక్స్ ఇప్పుడు కాశ్మీర్తో పాటు జమ్మూకు చాలా వేగంగా విస్తరించాయి. ఇది article three seventy రద్దు తర్వాత జరిగిన పరిణామం. రీసెంట్ టైమ్స్లో చూస్తే జూన్ తొమ్మిదిన జమ్మూ పరిధిలో రియాసీలో ఏకంగా తీర్థయాత్రికులు వెళ్తున్న బస్సు మీద ఉగ్రవాదులు దాడి చేసి తొమ్మిది మందిని చంపేశారు. జూలై ఎనిమిదిన కతువాలో భద్రతా బలగాలు వెళ్తున్న వెహికల్ మీద దాడి చేసి ఐదుగురు సైనికులను చంపేశారు. ఈ జనవరి నుంచి జూలై మధ్యనే ఐదు ఉగ్రవాద దాడులు జమ్మూలో జరిగాయి. ఇన్ని ఉగ్రవాద దాడులు జరిగాయి కాబట్టి ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేస్తే ఇక జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదమే ఉండదు, ఉగ్రవాదానికి అవకాశమే ఉండదు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం చేసిన ప్రచారము ఒక పొలిటికల్ నరేటివ్ తప్ప వాస్తవం కాదు. అంటే జమ్మూలో జరుగుతున్న ఉగ్రవాద దాడులు సాధారణ పౌరులను కూడా ఇప్పుడు భయకంపితుల్ని చేస్తున్నాయి. సో ఈ స్థాయిలో ఉగ్రవాదం పెరిగిపోయిన ఎఫెక్ట్ జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ఫలితాల మీద ప్రభావం చూపించే అవకాశం అయితే ఉంది. ఓవరాల్ గా చూస్తే జమ్మూ కాశ్మీర్లో ఎలక్షన్స్ జరగడం అనేది చాలా మంచి పరిణామం. చాలా సమస్యలకు ఈ ఎలక్షన్స్ ద్వారా పరిష్కారం దొరకచ్చు. యువత కూడా ఆ పరిష్కారం కోసమే ఎదురు చూస్తున్నారు. ప్రజాస్వామ్యం బలోపేతం అవడానికైనా, రాష్ట్ర హోదా పునరుద్ధరించడానికైనా ఈ ఎన్నికలు అనేవి దారితీస్తాయి. అలాగే మోదీ ప్రభుత్వం చేసిన article three seventy రద్దును జమ్మూ కాశ్మీర్ ప్రజలు ఆమోదిస్తున్నారో తిరస్కరిస్తున్నారో తెలుసుకోవడానికి కూడా ఈ ఎన్నికల ఫలితాలతో సాధ్యపడుతుంది. ఫ్రెండ్స్, ఈ రీసెర్చ్ చేయడానికి చాలా టైం అండ్ ఎఫర్ట్స్ పెట్టాం మేము. మీకు jammu kashmir elections గురించి కొంతైనా అవగాహన మేము కల్పించాము అని నేను నమ్ముతున్నాను. ఇదొక ఇండిపెండెంట్ ఛానల్, ప్రజల మద్దతు సహకారమే ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్తుంది. కాబట్టి నేను ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొని రావాలి అంటే ఛానల్ జాయిన్ బటన్ క్లిక్ చేసి సభ్యులుగా చేరండి అని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే ఈ వీడియోలో సజెస్ట్ చేసిన విధంగా ఎవరైనా ఫ్రీగా ఏఐ అలాగే చాట్ జీపీటీ వర్క్షాప్కి అటెండ్ అవ్వాలి, ఏఐ టూల్స్ గురించి నేర్చుకోవాలి అంటే నేను ఫస్ట్ కామెంట్లో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేసి రిజిస్టర్ చేసుకోవచ్చు. ఫస్ట్ రిజిస్టర్ చేసుకున్న వెయ్యి మందికి ఫ్రీగా వర్క్షాప్ని అటెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.